Hi నాన్న,
అమ్మ.
బిస్కెట్ తింటున్నావా? ఎక్కడికి వచ్చావు?
అమ్మ.
ఎందుకు?
చదువుదాం.
తాతగారు తద్దినమా?
ఇంకా.
ఆయన ఎవరైనా?
మీ డాడీ.
మా డాడీయా? తిన్నావా మరి? ప్రసాదం తిన్నావా? తిన్నావు కదా, అదే గారెలు తిన్నావా? నచ్చే నీకు?
అమ్మాయి. అమ్మాయి.
బిస్కెట్సా? తిను. బయటికి వెళ్ళి ఆడుకోవా? మరి వెళ్ళలేదే?
అనుకుంటా. అనుకుంటా.
ఏంటమ్మా ఆడుకుంటావా?
అనుకుంటాను.
ఎప్పుడు వచ్చావు నువ్వు?
ఇప్పుడే.
ఇప్పుడు వచ్చావా పొద్దున్న వచ్చావా?
పొద్దున్న.
పొద్దున్న వచ్చా.
తెల్ల ఆచిలింది.
పిన్నేది వెళ్ళిపోయిందా?
బాబున్నాడు.
వెళ్ళిపోయిందా? పిన్ని ఉందా?
అయితే.
వెళ్ళిపోయిందా? సరే, బిస్కెట్ తింటున్నావా? తిను. మనం వెళ్ళిపోతామే ఒక గంట పోయాక, ఓకేనా? తిను.
తెల్లని ఇప్పుడే. ఇప్పుడే తెల్లరండి.
టైం అయిందా? ఇప్పుడే చల్లగా అయిందా? సరే.
ఇది.
ఓకే, టీవీ పెట్టినా? సరే. Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నైతే నేను వీడియో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే నాకు కొంచెము చెయ్యి అయితే నొప్పిగా ఉండడం వల్ల అయితే నేను వీడియో అప్లోడ్ చేయలేదు. ఈ నెక్స్ట్ వచ్చేసి ఇది గురువారము శుక్రవారము వ్లాగ్. గురువారం నాడు వచ్చేసి మా డాడీ మా తద్దినం అయితే జరిగిందనమాట. మా డాడీ చనిపోయి 9 years అయితే కంప్లీట్ అయింది. నిజంగా చాలా బాధగా ఉందండి మా డాడీని మిస్ అయినందుకు. చాలా దారుణంగా చనిపోయారు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పటి వరకు హ్యాపీగా ఉన్నాము, నైట్ అంతా అంతా బాగున్నాము. ఉన్నట్టుండి ఒక 1 అవర్లో మొత్తం జరిగిపోయింది. 1 అవర్లో చనిపోయారు. మాకు అది చాక్లెట్స్ తీసుకొచ్చారు, అన్నీ చేశారు. ఉన్నట్టుండి చాలా ఇదిగా చనిపోయారనమాట. హార్ట్ అటాక్ వచ్చేసింది. ముందు నొప్పి అంటే మేము డాక్టర్ దగ్గర తీసుకెళ్తే గ్యాస్ట్రిక్ పెయిన్ అని గ్యాస్ట్రిక్కి ఇంజెక్షన్ చేశారు. చేశాక కొంచెం సర్దుకుందన్న వెంటనే మళ్ళీ నొప్పి స్టార్ట్ అయింది అన్నారు. మేము మళ్ళీ డాక్టర్ గారిని పిలుచుకొచ్చేలోపు అయితే హార్ట్ అటాక్తో చనిపోయారండి. చాలా బాధ అనిపించింది. ఏం చేయాలో అర్థం లేదు. మేము అందరం చాలా షాక్లో ఉన్నాము. అసలు అప్పటి వరకు మాతో హ్యాపీగా ఉన్నారు అంటే నైట్ జరిగింది ఇది. 9-10 వరకు పడుకోలేదు మేము. 9-10 వరకు పడుకోలేదు నైటు. మాట్లాడుతున్నారు, అవి ఇవి చెప్తున్నారు. చాక్లెట్స్ అవి తీసుకొచ్చారు. మేము 5 స్టార్లు తెమ్మన్నామని ముగ్గురికి మాకు 5 స్టార్స్ స్నాక్స్ ఇవన్నీ తీసుకొచ్చారు.
తీసుకొచ్చాక మాట్లాడుతున్నారు, మా తమ్ముడికి అవి ఏవో చెప్తున్నారు. ఇంకా పడుకుని పోయామన్నమాట. పడుకున్నాక సడన్గా నైట్ 12:30 నుంచి ఇంకా పెయిన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యాక ఫస్ట్ నార్మల్ పెయిన్ అని చెప్పడం మానేశారు. మామూలుగానే జెండు బామ్ అది రాసుకుని ఇంకా ఏమీ చెప్పలేదు. మేము కూడా ఏమనుకున్నాం, మాకు తెలియదు కదా, మేము పందరం పడుకున్నాము. నెక్స్ట్ 1కి కొంచెం హెవీగా అయిందట. అప్పుడు మా అమ్మగారిని లేపారు. మా అమ్మగారు లేస్తే ఇలా గ్యాస్ట్రిక్ నొప్పి అని డాక్టర్ గారు తీసుకెళ్తే ఇలాగా గ్యాస్ట్రిక్ నొప్పి అని చెప్పారన్నమాట డాక్టరు. ఆయన వచ్చేసి గ్యాస్ట్రిక్కి ఇంజక్షన్ చేశాక ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసాక ఇంకా తగ్గలేదు పెయిన్. పెయిన్ తగ్గపోయేసరికి మమ్మల్ని వెళ్ళమని చెప్పారన్నమాట. డాక్టర్ని ఇంటికి తీసుకురమ్మని చెప్పారు నైట్ 1కి. నేను మా తమ్ముడు అయితే బండి మీద వెళ్ళాము తీసుకురావడానికి. మేము వెళ్ళి తీసుకొచ్చే లోపు అయితే మా డాడీ చనిపోయారండి. చూడండి ఎంత దారుణంగా జరిగిందో, అంతా ఒక గంటలో జరిగిపోయింది. అసలు మామూలు పెయినే రికవర్ అయిపోతారు అనుకున్నాము. గ్యాస్ట్రిక్ అనేది చాలా నార్మల్ కదా, పెయిన్ రికవర్ అయిపోతారు, అది హార్ట్ అటాక్ కాదు అని అనుకున్నాము. ఇంకా అలా అయితే జరిగిపోయేసరికి మాకేం అర్థం అవ్వలేదు. మాకున్నదంటూ మా డాడీయే. మేమేమో ముగ్గురు పిల్లలము, మా అమ్మగారు, మా నాన్నమ్మగారు. ఇంతమందిని చూసుకున్నారు మా డాడీ. అంటే మొత్తం 4 మెంబర్స్ని 5 మెంబర్స్ని చూసుకున్నారు. నేను, మా చెల్లి, మా తమ్ముడు, మా అమ్మగారు 4 అండ్ మా డాడీ వాళ్ళ అమ్మగారు అనమాట, మా నాయనమ్మ గారు. మా నాన్నమ్మ గారు చూసుకుని మొత్తం 5 మెంబర్స్ని చూసుకునేవారు అనమాట. ఒక్కసారిగా మాకు శూన్యం అయిపోయింది మొత్తం కూడా. ఏంటి సడన్గా పోయారు, ఇప్పుడు మా జీవితం ఏంటి? మా డాడీ చనిపోయాక మాకైతే బ్లాక్ అయిపోయింది అసలు. నేనేమో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, ఏం అర్థం అవ్వలేదు. అంటే మొత్తం శూన్యంలా కనిపించింది మాకు అంతా కూడా. ఇంకా ఇంట్లో మగాడు ఎవడైనా ఉన్నారంటే, మగవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మా తమ్ముడు ఒకడే. మా తమ్ముడికి వచ్చేసి 12 ఇయర్స్. వాడికే ఏమీ తెలీదు. వాడి మీద అసలు హోప్ పెట్టుకోవడానికే లేదు మాకు. నేను వచ్చేసి ఇంటర్ చదువుతున్నాను, చెల్లేమో 9th class. అసలు మాకైతే ఏ స్కోపు లేదు. మా అమ్మగారు హౌస్ వైఫ్, మా నాయనమ్మ గారు కూడా ఇంట్లోనే ఉంటారు. ఇంకా అసలు ఏం అసలు అర్థం అవ్వలేదు. మా డాడీ అలా సడన్గా చనిపోవడం ఏంటి, ఏమీ అర్థం అవ్వలేదు. అప్పటి వరకు నైట్ వరకు మాతో అంతా బాగా మాట్లాడారు, యాక్టివ్గా ఉన్నారు. మేము చిన్న చిన్న ఆటలు ఆడితే మాతో ఆడారు. అలాంటి ఆయన ఒకసారి చనిపోవడం అనేది మేము ఎవరం కూడా తీసుకోలేకపోయాము. ఇంకా అలా కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. జరిగిపోయాక అయితే ఇంకా 6 మంత్స్ లోపు పెళ్లి చేస్తే కన్యాదాన యోగం వెళ్తుంది మా డాడీకి అని చెప్పారు. ఇంకా అందుకని నాకైతే పెళ్లి చేస్తారు. 6 మంత్స్లో పెళ్ళి అయిపోయింది. మా డాడీ చనిపోయిన 6 మంత్స్ లోపు. కానీ అంటే పెళ్ళి చేయకూడదు అనుకోవడానికి కూడా స్కోప్ లేదండి నిజంగా. ఎందుకంటే మా అమ్మగారి మీద ముగ్గురు అంటే చాలా కష్టము. మా అమ్మగారు హౌస్ వైఫ్ కాబట్టి ముగ్గురిని పెంచాలంటే కష్టం. అందుకని ఇంకా పెళ్లి చేసుకోవడం ఒకటే కనిపించింది. లేకపోతే నేనైతే MBA complete చేద్దాం అనుకున్నాను. మా డాడీ కూడా చదివిస్తే కానీ పెళ్లి చేయను అన్నారు. బాగా చదువుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే పెళ్లి చేస్తానని చెప్పారు. కానీ మా డాడీ ఇలా చనిపోవడము ఇవన్నీ కూడా చాలా దారుణం.
మొత్తం మా కలలన్నీ కూడా ఒకేసారి స్పాయిల్ అయిపోయాయి అనమాట. మేము ఎన్నో కలలు కన్నాను, జాబ్ చేయాలి అంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలని. ఏదైనా పెళ్ళయ్యాక ఏం చేద్దామన్నా కుదరదండి. ఏం చేసుకున్నా సరే పెళ్ళికి ముందే చేసుకోవాలి. అందులోనూ పోనీ అత్తయ్య గారు మావయ్య గారు ఉంటే ఏమైనా కవర్ అవుతుందేమో నాకు. నాకు ఇంట్లో ఎవరు లేకపోవడము చాలా ఇబ్బంది అయిపోయేది. నేనే వంట చేసుకుని వెళ్ళడం అంటే నాకు వంటే రాదేమీని, కుక్కర్ పెట్టడం తప్ప. నేను వంట చేసుకుని వెళ్ళాలి, ఇవన్నీ చాలా కష్టమైపోయేది. ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా చాలా గగనమే చదివాను నేను. దానికి తోడు ప్రెగ్నెన్సీ ఒకటి, అంటే నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడే ప్రెగ్నెంట్ని, ఇంకా అస్సలు అవ్వలేదు. మా పిల్లాడైతే కడుపులో ఉన్నాడు. ఎందుకు నాకు ఈ చదువు అంతా అవసరమా అనిపించింది. అప్పటి వరకు చదువు మీద అయితే చాలా ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఉన్నట్టుండి బాగా చదువుకోవాలి, ఇంకా నా కాళ్ళ మీద నిలబడాలని ఒక మెచ్యూరిటీ నాకు వచ్చింది ఇంటర్కి వచ్చాకను. అదంతా కూడా మా డాడీ చనిపోవడంతో అంతా స్పాయిల్ అయిపోయింది. ఇంకా పెళ్ళి అవ్వడంతో మొత్తం ఇంకా అసలు అవసరమా నాకు అనిపించింది అనమాట. సెకండ్ ఇయర్ కూడా చదవనన్నాను నేను. పెళ్ళి అయిపోయింది కదా, ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా చదవనంటే మా ఇంట్లో వాళ్ళందరూ ఫోర్స్ చేస్తారు, చదువుకో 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 అని. అప్పుడే చెప్పారు వాళ్ళు డిగ్రీ కూడా కంప్లీట్ చేయమని. నేనే ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్తో ఆపేసాను. ఇప్పుడైతే డిగ్రీ చదువుతున్నాను ప్రజెంట్, సెకండ్ ఇయర్ డిస్టెన్స్ మీద. చాలా కష్టం అండి పిల్లలు పుట్టేశాక మనం చదువుకోవడము, ఇంట్లో పనులన్నీ చేసుకోవడం, ఇవన్నీ కష్టము. నిజంగా అత్తయ్య గారు మావయ్య గారు ఉండి ఉంటే నాకు ఇంట్లో ఒకళ్ళు ఉందరు, వాళ్ళు కనీసం ఏదో ఒక సాయం చేద్దరు. నా ఎగ్జామ్స్ టైంలో అయితే నేను చుక్కలు చూసాను. పక్క నుంచి చదువుకోవాలి, ఆ పక్కన ఇంట్లో పనులన్నీ నేనే కంప్లీట్ చేసుకోవాలి. వారేమో పురోహితం చేయించుతారు కదా, ఆయనకు వచ్చిన సామాన్లన్నీ సర్దాలి. అస్సలు అయ్యేది కాదు పిల్లల్ని చూసుకుంటూను. ఇంకా అవన్నీ అయిపోయాయి అనమాట, అలా జరిగిపోయాయి. నెక్స్ట్ అయితే ఇది శుక్రవారం వ్లాగు. శుక్రవారం నాడు అయితే అమ్మవారికి అయితే పులిహోర చేశాను. ప్రతి శుక్రవారం చేస్తాను కదా అమ్మవారికి నైవేద్యం, అలాగే పులిహోర చేశాను. నైవేద్యం అయితే పెట్టేశాను. ఇంకా ఈవేళ వచ్చేసి వంటలు వంకాయ కారం పెట్టి కూర వండాను, మామిడికాయ పప్పును. ఇంకా భోజనాలన్నీ అయిపోయి ఇంకా వ్లాగ్ షూట్ చేసి టైం ఉండట్లేదండి నాకు నిజంగాను. ఈ టైంలో కొంచెం ఇబ్బంది అయిపోతుంది. ఇంకా సాయంత్రం అయితే ఈవినింగ్ బయటకు వెళ్ళాం అనమాట. అంటే చెప్పాను కదా చేయి నొప్పిగా ఉందని, చూపించుకోవడానికి అయితే హాస్పిటల్కి వెళ్ళాము, నేను పిల్ల ఇంకా ఆయనను. ఇదైతే చూడండి చెప్పులు వేసుకుంటుంది. ఇది మీషోలో వచ్చిన డ్రెస్ అండి. నేను పట్టు డ్రెస్ ఆర్డర్ పెడితే ఈ నైట్ డ్రెస్ వచ్చింది. రివ్యూ చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. వీడియోస్ అవి తీయడం మర్చిపోయాను నేను. ఇంకా వీడియోస్ అవి ఏం తీయలేదు. అది పట్టు ఫ్రాక్ ఆర్డర్ పెడితే ఈ నైట్ డ్రెస్ అయితే వచ్చింది. ఇంకా నేను ఫొటోస్ తీద్దామని అయితే ఉంచేసాను అనమాట. నన్ను చాలా మోసం చేశారని నాకు చాలా కోపం వచ్చింది. ఇంకా డ్రెస్ అయితే వేసి ఉంచేసాను నేను దానికి. నేను చేసింది తప్పే కానీ వాళ్ళు చేసింది కూడా తప్పే కదండి. నేను నిజంగా పట్టు ఫ్రాక్ ఎంతో అనుకున్నాను అనమాట, వెయ్యాలి బాగుంది ఫ్రాక్, చాలా నెక్కి బాగుంది కదా, నెక్ డిజైన్ అది కూడా బాగుందని తీస్తే తీరా చూస్తే నైట్ డ్రెస్ ఇచ్చారు. అదేమో 350 రూపీస్. ఈ నైట్ డ్రెస్ 150 రూపీస్ కూడా ఉండదు. ఇది ఇస్తే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా కోపం వచ్చిందనమాట. నేనైతే ఫొటోస్ తీద్దామని పిల్లకి వేసాను. ఫొటోస్ తీసి మీషోలో అప్లోడ్ చేద్దామని దీనికైతే వేశాను. ఇంక ఈయనైతే వేసావు కదా ఉంచే బయట నుంచి వచ్చాక ఉప్పుదామని ఇంకా అన్నారనమాట.
నాకు అనిపించింది అవును కదా, వాళ్ళు కావాలని పంపించారు, కావాలనే పంపిస్తారు కదండి. మనం ఆర్డర్ పెట్టింది వాళ్ళు ఆర్డర్ పెట్టింది పంపించకుండా ఇది కావాలనే పంపించారు. నాకైతే చిరాకు వచ్చేసింది అనమాట. ఇంక అందుకనే డ్రెస్ అయితే వేసి ఉంచేసాను. మీషోలో కూడా అప్లోడ్ చేశాను ఇది వరస్ట్ ప్రోడక్ట్ అని. డబ్బులు కూడా క్రెడిట్ అయిపోయాయండి, అమౌంట్ క్రెడిట్ అయిపోయింది, డెలివరీ తీసేసుకున్నారు. నెక్స్ట్ అయితే ఇది నైట్ రొటీను. నైట్ అయితే నేను నానబెడతానని మొదలుపెట్టింది. ఇది నేను వంటగదిలో ఉంటే చెప్తాను కదండి ప్రతి వీడియోలోనూ, నేను ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. ఇప్పుడు నేను వీడియో చెప్పాను, నా పక్కనే కూర్చుని నన్నే చూస్తుంది. నేను మాట్లాడితే కొడతానని సైలెంట్గా ఉంటుంది. ఇంట్లోనే ఈరోజు అంగన్వాడీ అయితే లేదనమాట, ఇంట్లోనే ఉంది. వేళ యోగా డే కదా, ఇంకా అందుకని ఇంకా అంగన్వాడీ కూడా లేదు, టీచర్స్ అది బిజీగా ఉంటారు కదా అందుకు. ఇంకా చూడండి నాకు చుక్కలు చూపిస్తూ ఉంటుంది ఇది. ఇంకా అయితే బాదం అది నానబెట్టేసాను. జీడిపప్పులు మామూలుగా అయితే తినట్లేదండి, ఇది కొంచెం నానబెడితే తింటుంది. మామూలు దానికి ఫ్లేవర్ నచ్చట్లేదు పచ్చివి, ఇంకా పచ్చివి నచ్చట్లేదు అని చెప్పిందని ఇంకా ఇలా నానబెట్టి అయితే ఇస్తున్నాను.
జీడిపప్పు కదా
కొన్ని కొన్ని ఎక్కువ వద్దు అనొద్దని, కొన్ని కొన్ని
నా
చాలు. ఇంకోటి వేయి
చూడ కొన్ని
చాలు.
ఒక్కటేసానమ్మా, ఒక్కటేసాను. చీ వచ్చి తిన్నది వాడేనా?
తింటారు తింటారు.
కొంచెం తిన్నారు. నేను తిన్నా లేకపోతే నాకు వాంతులు అయిపోతాయి.
పైన పెట్టే,
మరి
పైన ఇక్కడ చాలు.
నేను పెడతా,
పెట్టే
నానబెడతాము
వెనక్కంటే
అందరు
చూడు, గ్యాస్ కట్ క్లీన్ చేయాలి.
మా ఇది చాకు కదా,
చాకు
ఇది ఇదేంటి?
ఏ ఏది అది అది
ఇది ఇది మా ఇది కొంచెం కలా కట్టి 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 కట్టి
ఏ ఏ ఏ పెట్టే, పైన పెట్టే.
పిల్కలు పిల్కలు పిల్కమ్మ పిల్కలు పిల్క నీ పెడతా.
ఏది పైన పెట్టు, సరిగ్గా పెట్టు. ఓకే.
ఓకే.
నీకు వచ్చా? ఇంకా నైట్ అయితే ఇవన్నీ క్లీన్ చేసేసుకుని ఒకసారి మళ్ళీని పూర్తిగా క్లీన్ చేసేసుకుని అప్పుడైతే పడుకోవాలి ఇంకా. That's the vlog ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, అంటే నేను ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ ఏంటో అనుకుంటున్నారు కదా, ఏమీ లేదు. లోపల కంచె కింద కంచం పెట్టాను, ఆ కంచం కనిపిస్తుందని చెప్తుందని పిల్ల చూపిస్తున్నాను అనమాట. That's the vlog friends. Thank you for watching the video. Bye.